ఈ వీడియోలో వాసుదేవానంద సరస్వతి స్వామి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. వాసుదేవ శాస్త్రి బోరుగాం అనే గ్రామంలో బస చేశారు. నాటి రాత్రి స్వప్నంలో వాసుదేవ శాస్త్రికి నర్సోబావడిలో గోవిందస్వామి అనే సిద్ధపురుషుడు ఉన్నాడు. ఆయన దర్శనం చేసుకొని ఎవరో చెప్పినట్లు దృష్టాంతమైంది. మరునాడు నరసోబావాడి చేరగానే గోవిందస్వామి ఎదురు వచ్చి పేరు పెట్టి పిలిచి యోగక్షేమములు విచారించి వెళ్ళాడు. వాసుదేవ శాస్త్రి మాసిపోయిన పంచ అంగవస్త్రమును చూసి మందిరంలోని పూజారులు లోనికి వెళ్ళి దత్తపాదుకలను పూజించుటకు అనుమతించలేదు. ప్రక్కమఠంలోని గోవిందస్వామితో, దత్తప్రభు, మండపంలో ఏమి జరుగుతున్నదో చూడు. అంత దూరం నుండి కొండంత ఆశతో వచ్చిన ఆ బ్రాహ్మణుని పాదుకలను అభిషేకించుటకు పూజారులు అనుమతించట్లేదు అని చెప్పాడు. వెంటనే గోవిందస్వామి జోక్యంతో అనుమతించారు. వాసుదేవ శాస్త్రి ఒక మాసం నిత్యం ఆ పాదుకలను సేవించారు. ఒకరోజు దత్తస్వామి స్వప్నంలో కనిపించి మీరజ్లో ఉన్న శంకర్ భట్ నుండి శ్రీ గురుచరిత్ర గ్రంథం తెచ్చుకుని పారాయణ చెయ్యి అని చెప్పాడు. శంకర్ భట్టు తన పారాయణ గ్రంథంను ఎవరికీ ఇచ్చేవాడు కాదు. అందుకని దత్తస్వామి అతనికి కలలో కనపడి ఆ గ్రంథమును వాసుదేవ శాస్త్రికి ఇవ్వమని ఆదేశించడం వలన ఇచ్చాడు. తర్వాత వాసుదేవ శాస్త్రి ఒక సప్తాహము ఉపవాస దీక్షతో శ్రీ గురుచరిత్ర పారాయణ చేశారు. తరువాత గోవిందస్వామి వాసుదేవ శాస్త్రిని దత్తోపాసన చేయమని చెప్పాను. దానికి ఆయన బ్రాహ్మణులకు సూర్యాగ్నుల నిత్యోపాసన విధి ఉండగా మరొక ఉపాసన ఎందుకు అనెను. ఆనాటి రాత్రి స్వప్నంలో దత్తస్వామి స్వయముగా మంత్రోపదేశం చేశారు. అప్పుడు గోవిందస్వామి శయ్య మీద నుండి లేచి, శాస్త్రి బువ్వ, మంత్రోపదేశం అయింది కదా, దాని అనుష్ఠాన విధానమంతా రేపు ఉదయం వివరిస్తాను అని చెప్పాడు. గోవిందస్వామికి దత్తస్వామితో గల తాదాత్మ్యమును శాస్త్రి గ్రహించి ఆయనను గురువుగా స్వీకరించి మంత్రానుష్ఠానం చేశారు. ఒకప్పుడు మానేగాంలోనే 7 సంవత్సరాలు ఉండమని వాసుదేవ శాస్త్రిని దత్తస్వామి ఆదేశించారు.
ఆయన ఒక దత్త విగ్రహం తీసుకుని వెళ్ళదలిచి దారిలో కాగల్ అనే ఊరిలో ఆగారు. అక్కడ ఒక శిల్పి ఎదురై ఒక దత్త విగ్రహం ఇచ్చి దత్తస్వామియే అలా చేయమని ముందటి రాత్రి స్వప్నంలో ఆదేశించారని చెప్పాడు. శాస్త్రి మానేగావ్ చేరేసరికి ఒక విధవరాలు ఆయనకు కొంత స్థలమిచ్చి అంతకు ముందు రోజు రాత్రి భర్త స్వప్నంలో కనబడి కొంచెం స్థలం సద్బ్రాహ్మణుడికి దానమిమ్మని చెప్పారని తెలియజేసింది. వాసుదేవ శాస్త్రి ఆ స్థలంలో ఒక మందిరం నిర్మించి ఆ విగ్రహంను అందులో ప్రతిష్ఠించారు. ఆ దత్తస్వామి వాసుదేవ శాస్త్రితో నిత్యప్రసన్నంగా ఉండి సంభాషిస్తూ ఉంటాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.